ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికో ఏవో ఒక అనారోగ్య సమస్యలు ఉంటున్నాయి. వయసుతో సంబంధం లేకుండా అందరికీ అనారోగ్య సమస్యలు వచ్చేస్తున్నాయి. ఈ రోజుల్లో ఒక మనిషి 50 ఏళ్లు బ్రతకడమే చాలా కష్టంగా మారిపోతుంది. చిన్న వయసులోనే గుండెపోటు వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. మన పెద్దలు చాలా మంది ఆయుర్వేద చిట్కాలను పాటించేవాళ్లు. కాబట్టే మన పూర్వీకులు 100 ఏళ్లు బ్రతికేవాళ్లు. మీకు ఎన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఖర్చులేని ఆయుర్వేద చిట్కాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఉదయం నిద్రలేవగానే ముందుగా ఒక గ్లాసు నీటిని తాగాలి. ఉదయాన్నే పరగడుపున నీటిని తాగడం వల్ల మన పేగులు శుభ్రం అవుతాయి. దీనివల్ల మీ శరీరానికి ఎలాంటి ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం నిద్రలేవగానే ఒక గ్లాసు నీళ్లను తాగండి. బరువు తగ్గాలనుకునే వాళ్లు మాత్రం ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం జీలకర్ర పొడిని వేసుకుని తాగితే శరీరంలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోయి ఆరోగ్యంగానే త్వరగా బరువు తగ్గిపోవచ్చు. అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఉదయాన్నే పరగడుపున ఒక చిన్న అల్లం ముక్కను తింటే త్వరగా ముసలితనం రాదు. అల్లంలో యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మీకు ఎప్పుడైనా బాగా తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఒక చిన్న అల్లం ముక్కను తినండి. మీకున్న తలనొప్పి క్షణాల్లో తగ్గిపోతుంది. అలాగే ఒక్కోసారి మనకి సడన్గా విరోచనాలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక గ్లాసు మజ్జిగలో కొంచెం అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే వెంటనే ఒక అరటిపండును తినండి. అరటిపండు తింటే వెంటనే మన శరీరానికి శక్తి వస్తుంది. రోజూ ఒక బెల్లం ముక్కను తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. బెల్లంలో చాలా విటమిన్లు ఉంటాయి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రోజూ ఒక చిన్న బెల్లం ముక్కను తింటే మీ శరీరానికి రక్తం బాగా పడుతుంది. అన్నం తిన్న తర్వాత ఒక బెల్లం ముక్కను తింటే తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండవు. ఈ రోజుల్లో చాలామందికి కీళ్ల నొప్పులు వస్తున్నాయి. ఎముకల్లో ఉండే గుజ్జు అరిగిపోవడం వల్ల ఇలాంటి నొప్పులు వస్తాయి. కాబట్టి ఎవరైతే కీళ్ల నొప్పులతో బాధపడుతున్నారో అలాంటివారు ఎక్కువగా బెంకాయను తింటే ఎముకల్లో గుజ్జు ఏర్పడి కీళ్ల నొప్పులు తగ్గిపోతాయి. బెండకాయలను ఎక్కువగా తింటే మీ ఎముకలు దృఢంగా తయారయ్యి మీకున్న నొప్పులన్నీ తగ్గిపోతాయి. బొప్పాయి పండును తినడం వల్ల కూడా కీళ్ల నొప్పులు తగ్గిపోతాయి. షుగర్ సమస్యలతో బాధపడేవారు బీరకాయని ఎక్కువగా తినండి. బీరకాయను ఎక్కువగా తింటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయ్యి షుగర్ తగ్గిపోయే అవకాశం ఉంది. ఇక బీపీ సమస్యలతో బాధపడేవారికి టమాటోలు బాగా పనిచేస్తాయి. బీపీ ఉన్నవాళ్లు రోజూ ఒక చిన్న టమాటో ముక్కను తింటే బీపీ కంట్రోల్లో ఉంటుంది.
మీకు బాగా కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒక స్పూన్ వామును తినండి. వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది. అలాగే ఒక్కోసారి మనకి తరచూ వాంతులు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక గ్లాసు నీటిలో ధనియాల పొడిని వేసుకుని తాగండి. వెంటనే వాంతులు తగ్గిపోతాయి. మైదాతో తయారు చేసిన ఆహారాన్ని ఎక్కువగా తినకూడదు. మైదాను ఎక్కువగా తినడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయాన్నే 2 తులసి ఆకులను తింటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. జీవితంలో మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే తులసి ఆకులను తింటే జీవితంలో మీకు క్యాన్సర్ రాకుండా ఉంటుంది. కొబ్బరి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. రోజూ ఒక కొబ్బరి ముక్కను తింటే జీవితంలో మీకు గుండె సమస్యలు రావు. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే కొబ్బరిని తినడం వల్ల జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు రోజూ ఒక ఎండు కొబ్బరి ముక్కను తినండి. 3 నెలల్లోనే థైరాయిడ్ తగ్గిపోతుంది. ఈ రోజుల్లో చాలామందికి తమకు తెలియకుండానే కిడ్నీలో రాళ్లు ఏర్పడుతున్నాయి. ప్రతి 100 మందిలో 3 వ్యక్తులు కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు. కాబట్టి మీకు కిడ్నీ సమస్యలు ఉన్నా, ఇక మీదట మీకు కిడ్నీ సమస్యలు రాకుండా ఉండాలన్నా నారింజ పండ్లను ఎక్కువగా తినండి. చిక్కుడుకాయల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిక్కుడుకాయలని ఎక్కువగా తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. చిక్కుడుకాయలను తింటే తెలివితేటలు బాగా పెరుగుతాయి. ఉదయం నిద్రలేవగానే నానబెట్టిన 5 బాదం పప్పులను తినాలి. బాదం పప్పులను తింటే జీవితంలో అనారోగ్య సమస్యలే రావట. ఈ రోజుల్లో మనకి తెలియకుండానే మన శరీరంలో ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. ఎక్కువగా గుండెపోటు సమస్యలు, క్యాన్సర్ వంటి సమస్యలు వస్తున్నాయి. ఇవన్నీ రాకుండా ఉండాలంటే జామపండును ఎక్కువగా తినండి. మీ గుండె పనితీరు బాగా పనిచేస్తుంది. మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆకుకూరలను ఎక్కువగా తినాలి. అన్ని ఆకుకూరల్లో తోటకూర చాలా మంచిది. తోటకూరలో ఉండే పీచు పదార్థం మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే షుగర్ సమస్యలతో బాధపడేవారు గోంగూరను ఎక్కువగా తినడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గి షుగర్ వ్యాధి తగ్గిపోయే అవకాశం. గోంగూరలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. కంటి సమస్యలు, అలాగే దంత సమస్యలు ఉన్నవారు గోంగూరను తింటే చాలా మంచిది. మీకు బాగా గొంతు నొప్పి ఉంటే ఒక చిన్న ఉసిరికాయను తినండి. వెంటనే గొంతు నొప్పి తగ్గిపోతుంది. ఇక చాలామందికి వయసు పెరిగే కొద్దీ నిద్ర మందగిస్తుంది. అలాంటివారు ఆరోగ్యవంతమైన నిద్రపోవడం కోసం తలకు కొబ్బరి నూనెను రాసుకుని నిద్రపోతే బాగా నిద్ర పడుతుంది.
రోజూ ఒక వెల్లుల్లిని తింటే మీ శరీరం చాలా బలంగా తయారవుతుంది. మీ శరీరంలోకి ఎలాంటి రోగాలు దరిచేరావు. ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్లకి పీరియడ్స్ వచ్చినప్పుడు కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు పీరియడ్స్ టైంలో గోరువెచ్చని నీటిని తాగితే కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. మనలో చాలామంది వంకాయ అంటేనే అస్సలు తినరు. కానీ వంకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. వంకాయని తినడం వల్ల మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కరిగిపోతుంది. దీనివల్ల మన బరువు కంట్రోల్లో ఉంటుంది. వారానికి రెండుసార్లైనా సరే ఒక గ్లాసు నిమ్మరసాన్ని ఖచ్చితంగా తాగాలి. నిమ్మకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. నిమ్మకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఒక గ్లాసు నిమ్మరసం తాగితే మన శరీరానికి ఎంతో బలం వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకున్న అనారోగ్య సమస్యలను కామెంట్ చేయండి.